Fact number one.
మీకు తెలుసా, రోల్స్ రాయిస్ కంపెనీ కార్లను మాత్రమే కాదు తేనెను కూడా తయారు చేస్తుంది. అయితే ఈ తేనెను ఎవరైతే రోల్స్ రాయిస్ కార్ కొంటారో వారికి మాత్రమే ఇస్తారు.
Fact number two.
ఒక రీసెర్చ్ ప్రకారం ఎవరైతే గేమ్స్ను ఎక్కువగా ఆడుతుంటారో అలాంటి వారికి నార్మల్గా ఉన్న నాలెడ్జ్ కన్నా ఎక్కువగా ఇంటెలిజెన్స్ పెరుగుతుందంట.
Fact number three.
మన ఈ భూమి మీద కొన్ని లక్షల చెట్లు అనేవి ఉడతలు పండ్లను తిని వాటి గింజలను ఎక్కడ పడితే అక్కడ పారవేయడం వల్ల అవి చెట్లుగా పెరిగాయి.
Fact number four.
San ఫ్రాన్సిస్కోలో ఉండే చర్చ్ డోర్స్ రాత్రిపూట తెరిచే ఉంటాయి, ఎందుకంటే ఇల్లు లేని పేదవారు అక్కడ పడుకోవడానికి.
Fact number five.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ చీమ పేరు పాండా యాంట్. ఈ చీమ చూడడానికి పాండాలా కనిపిస్తుంది.
Fact number six.
మీకు తెలుసా, ఈ ప్రపంచంలో మోస్ట్ పవర్ఫుల్ గన్ పేరు గుస్తవ్ గన్.
Fact number seven.
మన ఇండియాకు తొలి మహిళా డాక్టర్ ఎవరో తెలుసా? డాక్టర్ ఆనందీబాయి గోపాలరావు జోషి గారు. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.